చాలా గ్రేట్. సంతోషంగా ఉన్నప్పుడు ఎవరైనా వస్తారన్నా, కానీ కష్టంలో వచ్చినోడు నిజమైన మనిషి. సో అది బోలే అన్న. బోలే హీరో కాదు, the best hero, top hero. So love you అన్న. అండ్ అందరికీ మీడియా మిత్రులందరికీ కూడా చాలా చాలా thanks అన్న. ప్లీజ్ సపోర్ట్ చేయండి మా ప్రశాంత్ ని, మా బిగ్ బాస్ కంటెస్టెంట్ అందరినీ కూడా సపోర్ట్ చేయండి అన్న. Thank you so much, love you అన్న.
ఈ రోజు ఈ రోజు జరిగినటువంటి ఈ రోజు జరిగినటువంటి నాంపల్లి పదిహేడవ కోర్టులో వాద ప్రతివాదాలు వినిపించిన తర్వాత వాద ప్రతివాదాలు వినిపించిన తర్వాత పదిహేడవ కోర్టు జడ్జి గారు బెయిల్ మంజూరు చేయడం జరిగింది. దీనికి మేము అందరం కూడా న్యాయవాదులు అందరం కలిసి కూడా ఒక్కసారిగా ఏ- ఏకంగా మేము అందరం ఉండి పల్లవి ప్రశాంత్కి, రైతు బిడ్డకి బెయిల్ ఇప్పించడం.
పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాము. ఇట్లే మనందరం యూనిటీగా ఉందాము, అన్యాయాన్ని ఎదిరిద్దాము అని తెలియజేసుకుంటున్నాము. ఇట్లు మీ రాజేష్ కుమార్ అడ్వకేట్.
కులమత కులమతాలు చూడదు, కుతంత్రాలు చేయదు, కల్మషమే ఎరగదు, కడవరకు తరగదు, స్వార్థానికి లొంగదు, భోగానికి పొంగదు, కష్టాలకు బెదరదు, ఎవ్వరికీ దొరకదు. స్నేహ బంధము ఎంత మధురము, ఏ స్వార్థమెరుగని సమత బంధము. Thank you.
మన వేదుల లక్ష్మణ్ గారు, లక్ష్మణ్ గారు, మన వేదుల లక్ష్మణ్ అన్న గారు వస్తున్నారు. ఆయన కూడా చాలా కష్టపడ్డారు.
లక్ష్మణ్, లక్ష్మణ్, లక్ష్మణ్.
లక్ష్మణ్
చాలా హ్యాపీగా ఉంది. ఆ, మాకు అడ్వకేట్ సార్లు అందరూ కూడా, వినోద్ గారు, ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా సపోర్ట్ చేశారన్న. ఎందుకంటే ఒక నార్మల్ కామన్ మ్యాన్ కి ఇంతమంది సపోర్ట్ రావడం చాలా హ్యాపీగా ఉందన్న. నేను కూడా వచ్చినాన్న, ఎందుకంటే మాకు ఒక హౌస్ ఉందన్న, దాని పేరు బిగ్ బాస్ అన్న. ఆ బిగ్ బాస్ హౌస్ లో మేమందరం ఎంత కొట్టుకున్నా కూడా మేమందరం కలిసి ఉంటాం అన్న. కుటుంబంలో అన్నదమ్ములు కొట్టుకున్నా మేమందరం కలిసి మిత్రుల్లా ఉంటామన్న. మాకు పగలు కక్షలు ఏమీ లేవు. ఈరోజు ప్రశాంత్ గురించి నేను వచ్చినా అన్న, బోలే అన్న వచ్చినాడు, టేస్టీ తేజ వచ్చాడు, యావర్ వచ్చిండు. సో మేమందరం ఒకటే అన్న.
ఇప్పుడే ఇచ్చారు మేడం.
Thanks అన్న సపోర్ట్ చేసినందుకు. మావాడు మావాడు బయటకు వచ్చేసినందుకు చాలా హ్యాపీగా ఉందన్న. కలుస్తాము.
ఫ్రీ అవుతారు రమ్మంటే.
అండ్ అలాగే విన్ అయిన వెంటనే ఇలా జరగడం అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉంది. మా సైడ్ నుంచి ఏమైనా తప్పులు జరిగితే, మా ప్రశాంత్ సైడ్ నుంచి ఏమైనా తప్పులు జరిగితే పోలీసు వాళ్ళకి అందరికీ కూడా మేము అందరం కలిసి క్షమాపణ అడుగుతూ కూడా ప్లీజ్ సపోర్ట్ చేయండి అన్న. Thank you so much.
Trolls వస్తున్నాయి కదా ప్రశాంత్ పైన, మీరేమంటారు?
ఏమో దేని గురించి అన్న?
కొంచెం యాటిట్యూడ్.
జరిగిందని చెప్పేసి
అన్న ఏం లేదన్న, ఇప్పుడు ఒక విషయం చెప్తా. ప్రశాంత్ అనే ప్రశాంత్ ఒక ఒక పాట పెట్టాడు, రైతు బిడ్డ అన్న. వాడు కష్టపడి కష్టపడి బయటకు వచ్చిండు. తను ఒక పాట పెట్టిన ఆనందంలో ఇప్పుడు ఏ బిడ్డ ఇది నా ఆట అని ఒక పాట పెడితే దానికి తగ్గట్టు యాక్ట్ చేసిండు అంతే తప్ప అది ఒరిజినల్ కాదన్న. మంచోడన్న వాడు, పాపం తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారు ఈ రోజు, గెలుపుని ఎంజాయ్ చేయకుండా చాలా బాధపడుతున్నారన్న. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. అదంతా ఏం లేదన్న, హీజ్ అ గుడ్ పర్సన్, చాలా మంచోడు, చాలా అమాయకుడు, మంచోడు, బాగా ఆడిండు, గెలిచిండు, ఇలా జరిగింది. ఇది కూడా ఏం జరిగినా మన మంచిగా అనుకుందాం. ఒకటే అన్న, సపోర్ట్ చేయండి please. Thank you so much అన్న.
సోషల్ సోషల్ మీడియా సోదరులకు, ప్రింట్ మీడియా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, రైతు బిడ్డ గురించి ఇంత కష్టపడి వచ్చి ఎప్పుడెప్పుడన్నా ఆతృతంగా చూసి తిన్నా తినకున్నా ఇది చేసిన మిత్రులకు అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ రోజు ప్రపంచంలో మీడియా అనేది చాలా ఇంపార్టెంట్ వ్యవస్థ ఉన్నది. ఒక సెల్లుంటే ప్రపంచం ఉన్నట్టు తరుణంలో మీడియా సోదరులకు అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఏ ఒక్క రూపాయి లేకుండా మేము అడ్వకేట్స్ అంతా కలిసి ఒక యాభై మంది అడ్వకేట్స్ కలిసి ఈ రాష్ట్రంలో ఉన్న మంచి మంచి అడ్వకేట్స్ అంతా కలిసి హైకోర్టు కానీ, సిటీ సివిల్ కోర్టు కానీ, నాంపల్లి కోర్టు బార్ అసోసియేషన్ అందరం కలిసి ఒక సామాన్య రై రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళకి న్యాయం జరిగింది. దీనిపై న్యాయ వ్యవస్థ పూర్తి నమ్మకం ప్రజల్లో ఏర్పడుతుంది. కాబట్టి పోలీసు వాళ్ళకు ఒకటే విజ్ఞప్తి చేసిన, సమయం పాటించాలి. పాటించి నిజ నిర్ధారణ చేసిన తర్వాతనే ఇలాంటి సెలబ్రిటీలను ఇది చేయాలి. ఫర్దర్ గా సెలబ్రిటీల వల్ల మంచి ఉపయోగాలు ఉంటాయి కానీ నష్టాలు ఉండవు. కాబట్టి అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు చేస్తూ రైతులంతా, ఈ రాష్ట్రంలో రైతులంతా మన బిడ్డ బయటకు వచ్చింది కాబట్టి అంతా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై జవాన్, జై కిసాన్.
సార్ బోలేగా.
ఓకే.